హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి మినీ బాహుబలి హ్యాండ్స్ అండి. మినీ బాహుబలి హ్యాండ్స్ అంటే కొంచెం బాహుబలి అంత ఎల్బో హ్యాండ్స్ అంత పెద్దగా కాకుండా చిన్నగా పెట్టేసి ఈ విధంగా కుట్టేశాను. అయితే ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నీట్గా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ చేశాను. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయొచ్చు అనమాట. కస్టమర్స్ కూడా అడుగుతూ ఉంటారు కదా అప్పుడప్పుడు ఇట్లా స్టిచ్ చేయమని. చాలామంది వేస్తున్నారండి ఈ మధ్య, నేను చాలా చూస్తున్నాను వీడియోలలో, సినిమాలలో కూడా చాలామంది వేస్తున్నారు. ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు అయితే ఈ బాహుబలి హ్యాండ్స్ అని చెప్పాను కదా, మినీ బాహుబలి హ్యాండ్స్ అనేవి. అయితే దాని కటింగ్ అనేది ఈ పద్ధతిలో చేయాలండి. మనం మామూలుగా హ్యాండ్స్ ఎలా కట్ చేసుకుంటామో అలాగే క్లాత్ అనేది వేసేసుకొని ఈ విధంగా నాలుగు మడతలు వేసేసుకోండి. ఈ విధంగా నాలుగు మడతలు వేసేసుకొని సమానంగా అనుకోండి. సమానంగా ముడతలు అనేవి లేకుండా చూసుకొని సమానంగా పెట్టేసుకోండి. వీలైతే ఐరన్ చేయండి. నేనైతే ఐరన్ ఏమీ చేయనండి. నేను చాలా వీడియోస్లలో చెప్పి ఉన్నాను. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే వాళ్ళకు మంచిగా అర్థమవుతుందనమాట. నేను ఐరన్ ఎప్పుడూ చేయను. ఇట్లా సమానంగా అనుకొని కటింగ్ అనేది చేసుకుంటాను. అయితే ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఈ ఎడ్జెస్ అనేవి సమానంగా పెట్ చేసేసుకోండి. కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటాయి కదా మనం లైనింగ్ పిండి ఆరేసినప్పుడు, అట్లా ఎక్కువ తక్కువలు లేకుండా మంచి సమానంగా నీట్గా అనుకోండి. ఆ తర్వాత మనకి హ్యాండ్స్కి మన నాకు వాళ్ళు ఎంత చెప్పారంటే హ్యాండ్స్కి హైట్ నైన్ చెప్పారు. మినీ బాహుబలి హ్యాండ్స్ అనమాట. మామూలుగా అయితే మనం లెవెన్ వరకు పెట్టొచ్చు కదా, నేను నైన్ తీసుకుంటున్నానండి. ఆ నైన్కి మళ్ళీ ప్లస్ ఖర్చులకి కావాలి కదా మనకి, అది టోటల్గా మొత్తం కలిపేసి నేను ఇప్పుడు కటింగ్ చేస్తాను. అయితే హ్యాండ్స్ అనేవి ఇలా వచ్చిందనమాట. అంచు అనేది ఇలా చిన్నగా వచ్చిందనమాట. ఆ అంచు ఎంత ఉందో ఫస్ట్ చూసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆ అంచు అనేది ఎంత ఉందో చూసుకొని దాని ప్రకారంగా మనము అంచు అనేది వేయాలన్నమాట. కింద అంచు వస్తుంది కదా, అది నాలుగున్నర ఉన్నట్టుంది. ఆ నాలుగున్నర నేను ఈ ఇక్కడ లైనింగ్ అనేది నాలుగున్నర ఇట్లా కట్ చేసేసుకోండి ఫస్ట్ ప్లెయిన్గా. అటువైపు నాలుగున్నర ఇటువైపు నాలుగున్నర పెట్టేసి ఇట్లా మార్కింగ్ పెట్టేసి లైన్ గీసేసుకొని దీన్ని ఫస్ట్ కట్ చేసి పెట్టుకోండి. దేనికి అంటే కింద అంచు కోసం అనమాట. ఈ నాలుగున్నర అనేది ఇష్టం, మనకు ఇంకా చిన్నగా కావాలంటే ఇంకా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే వాళ్ళు నాకు హ్యాండ్ హైట్ అనేది నైన్ రావాలని చెప్పారు కాబట్టి నేను ఆ ప్రకారంగా కట్ చేస్తున్నాను. చీర అంచుని బట్టి మొత్తం టోటల్గా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. ఆ నాలుగున్నర తీసిన తర్వాత ఇప్పుడు మిగిలిన భాగం ఉంటుంది కదా, మిగిలిన ఇంకో నాలుగున్నర ఉంటుంది కదా, దానికి ఇంకొక వన్ ఇంచ్ కలిపేసి నేను హ్యాండ్ హైట్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కొంచెం కుచ్చులకి ఖర్చులకి పోతుంది కదా, కుచ్చులు పెడతాము అప్పుడు హ్యాండ్ అనేది పైకి అయిపోతుంది. అదేవిధంగా ఖర్చులకు కూడా కావాలి కదా, ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి కదా, దానికోసం అని చెప్పేసి నేను ఐదున్నర తీసుకున్నాను, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. అయితే ఇక్కడ షోల్డర్ మంచిగా నీట్గా రావడం కోసం వన్ అండ్ హాఫ్ అనేది ఇక్కడ లైన్ మాత్రం తప్పకుండా గీసుకోండి. గీసుకున్న తర్వాత మనకు చంక డౌన్ ఉంటుంది కదా, అది ఒక త్రీ ఇంచెస్ పెట్టుకుంటున్నాను నేను. ఈ విధంగా ఒక త్రీ ఇంచెస్ పెట్టేసుకోండి, సరిపోతుంది. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ అనేది షేప్ అనేది గీసుకోండి. ఇక్కడ త్రీ ఇంచెస్ డౌన్ నుంచి ఈ ఒకటిన్నర వరకు ఈ విధంగా కలిపేసేయండి. మనకు హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు దాన్ని కటింగ్ చేసేసుకోండి. కటింగ్ చేసుకుంటే ఏంటంటే మనకి కుచ్చుల భాగం అనేది వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు కుచ్చుల భాగం అనేది నేను మిగిలిన కుచ్చుల కోసం కావాల్సిన క్లాత్ అనేది మనకు ఎక్స్ట్రా లేదు కదా, దానికోసం అని చెప్పేసి నేను అతుకులు వేసుకుంటాను అనమాట. అట్లా అతుకులు వేసేసుకొని కుచ్చులు పెట్టేసుకోండి, నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇట్లా షోల్డర్ దగ్గర ఇట్లా మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు మధ్యలో భాగం తెలిసిపోతుంది ఈజీగా. ఆ తర్వాత ఒకవైపు లోతు తీసేసుకోండి. ఈ విధంగా లోతు అనేది ఇట్లా పెట్టుకొని ఒకటిన్నర ఇటువైపు వదిలిపెట్టాలి. వదిలిపెట్టేసిన తర్వాత ఈ విధంగా ఉన్న భాగంలోనే నేను హాఫ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎట్లాగో అతుకు పడుతుంది కదా మనకి, ఆ ఉన్న భాగంలోనే హాఫ్ చేసి ఇట్లా ముప్పావు ఇంచు ఇట్లా మార్కింగ్ పెట్టేసుకొని ఈ లోత్ అనేది ఈ విధంగా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. ఎందుకు అనంటే ఖర్చుల భాగం ఎందుకు తీయలేదు అని అంటే ఎట్లాగో కుచ్చులు పెడతాము, మనం అతుకు వేస్తున్నాం కదా, ఆ భాగానికి ఖర్చుల భాగం అనేది కలిసి వస్తుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఖర్చుల భాగాన్ని వదిలేయలేదు. ఈ విధంగా అతుకు ఈ కింది భాగం అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇలా దీన్ని ఇప్పుడు జాయిన్ చేసేసుకోవాలన్నమాట. మనం మెయిన్ పార్ట్కి జాయిన్ చేసేసి ఫస్ట్, తర్వాత కుచ్చులు పెట్టేసి బాహుబలి హ్యాండ్స్ లాగా కుట్టుకోవాలన్నమాట. ఇది ఎలాగో నేను ఈ వీడియోలో పర్ఫెక్ట్గా చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో కూడా ఇందులోనే ఉందండి. మీరు వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా అర్థమవుతుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే డిజైన్స్ అనేవి కుడుతుంటూనే వస్తూ ఉంటాయండి, మనకు ఐడియాతోటి కుడుతుంటూనే వస్తూ ఉంటాయి. ఒక్కోసారి ట్రై చేసి చూస్తుంటేనే మనకు తెలుస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ విధంగా నేను మొత్తం అతుకులు అనేవి కూడా మొత్తం రెడీ చేసి పెట్టుకున్నానండి. ఎందుకంటే మనకు కొంచెం వీడియో అనేది లెంత్ అయిపోతుందని చెప్పేసి హ్యాండ్స్కి అతుకులు అనేవి జాయిన్ చేసి పెట్టుకున్నాను. ఈ కింది భాగం అంచు భాగం ఉంది కదా, దానికి ఈ విధంగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా అంచు పైన పెట్టేసి దానిపైన లైనింగ్ పెట్టేసి ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. ఒక పాదం అంచు ఖర్చు పట్టి మంచిగా ఈ విధంగా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసుకుంటే మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు ఎక్కడ కూడా క్లాత్ అనేది దారాలు పోకుండా నీట్ ఫినిషింగ్ తోటి మంచిగా చూపిస్తానన్నమాట. దారాలు అనేవి అస్సలు కనపడకుండా బయటికి నీట్గా ఫినిషింగ్, ఎక్కడ కుచ్చుకపోకుండా కూడా కొంచెం, ఎందుకంటే ఇట్లా జరీ బార్డర్స్ ఇట్లా వచ్చినప్పుడు ఏంటంటే కుచ్చుకపోతూ ఉంటాయన్నమాట అవి. అట్లా కూడా కుచ్చుకపోకుండా నీట్ ఫినిషింగ్ తోటి నేను ఇవాళ వీడియో చూపిస్తాను.
ఈ విధంగా పెట్టే జాయిన్ చేసుకున్నాం కదా, దీనిపైన ఇలా అనేసి ఒక అనుగుడు కుట్టు అనేది వేసేసుకోండి. అనుగుడు కుట్టు కూడా ఎలా వేయాలి అని ఒక మొన్న ఒక సబ్స్క్రైబర్ డౌట్ అడిగ డౌట్ అడిగారు. అయితే అనుగుడు కుట్టు అనేది ఎప్పుడైనా ఈ విధంగా వేయాలండి. దాని కింద క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ అనేది లైనింగ్ వైపు పోయేటట్టుగానే చూసుకోవాలి మనం. ఇటువైపు రాకుండా అటు లైనింగ్ వైపే పెట్టేసుకొని మన్ జాయిన్ చేయాలి. అప్పుడు నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా అనుగుడు కుట్టు వేసిన తర్వాత దాన్ని ఇట్లా తీసేసుకోండి. ఇట్లా తీసేసుకొని జాయిన్ చేసేసుకోండి. ఇంకా ఈ విధంగా జాయిన్ చేసేసుకోవడమే. ఇలా నాలుగు మూలలు, మూడు మూలలు ఉన్నాయి కదా, ఇంకా మూడు మూలలు జాయిన్ చేసేసుకుంటే అయిపోతుంది అనమాట. ఈజీగా వచ్చేస్తుంది. ఇది మనకు అంచు అనేది తయారైపోయింది అనమాట. దీనికి అడుగున పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. పైపింగ్ కూడా చేసుకుంటే నీట్గా ఉంటుంది. లేదు ఇట్లనే మాకు పైపింగ్ అవసరం లేదు, ఇట్లనే ఫోల్డింగ్ చేసి చేయాలంటే అట్లా కూడా ఫోల్డింగ్ చేసేసుకొని కుట్టేసుకోవచ్చు అనమాట. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఏమైనా క్లాత్ ఉంటే నీట్గా కట్ చేసుకోండి. ఎక్స్ట్రా ఏం లేకపోతే ఇంకా అవసరం లేదు. కానీ ఇట్లా నీట్గా ముడతలు అనేవి లేకుండా మంచి ఇట్లా తయారు చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టేసుకోండి. పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఈ భాగం ఉంది కదా, దీనిపైన కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. అయితే ఈ కుచ్చుల భాగాన్ని కూడా క్లాత్ ఏమాత్రం బయటికి కనిపించకుండా ఇట్లా ఉల్టా వేసేసుకోండి. ఇట్లా ఉల్టా వేసేసుకొని దానిపైన ఇట్లా లైనింగ్ అనేది పరిచేసుకోండి. పరిచేసుకొని ఉల్టా తీయాలన్నమాట దీన్ని. అంటే క్లాత్ మెయిన్ క్లాత్ మనకి ఎట్లా ఉండాలంటే సీదా ఉండాలి. ఈ లైనింగ్ అనేది ఉల్టా వేసుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఈ విధంగా పరిచేసుకొని కుట్టేసుకోండి. నాకు కొంచెం లైనింగ్ కొంచెం తక్కువ పట్టింది, చూడాలి, సరిపోతేనేమో బాగానే ఉంటుంది, లేకపోతే ఒక రెండు కుచ్చులు అనేవి తక్కువ వస్తాయి అన్నమాట. అంతే, దాని ప్రాబ్లం ఏమీ కాదు పెద్దగా. రెండు కుచ్చులు అనేవి తక్కువ వస్తాయి, కుచ్చులకు అనేది క్లాత్ సరిపోదు అనమాట. ఈ విధంగా పాదమంచి ఖర్చు పట్టుకొని జాయిన్ చేసేసుకోండి. మామూలుగా మనం కుచ్చుల బ్లౌజులు కుట్టినప్పుడు కూడా మామూలుగా మనం పఫ్ హ్యాండ్స్ పెట్టి కుడతాం కదా, దానికి కూడా ఇదే పద్ధతిలో జాయిన్ చేసేసుకోవచ్చు అనమాట. అవసరమైతే లేస్ వేసుకోవచ్చు, లేదంటే పైపింగ్ లాంటివి కూడా చేసుకోవచ్చు. పైపింగ్ చేస్తే మాత్రం ఇట్లా ఉల్టా వేయాల్సిన పని లేదు, స్ట్రైట్గానే కుట్టేసేయచ్చు అనమాట. కాకపోతే పై దీనికి ఏమిటంటే మనము లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ క్లాత్ దారాలు మనకు కనిపించకుండా పోగులు అనేవి పోకుండా నీట్గా ఉండడం కోసం ఇట్లా ఉల్టా వేస్తున్నాను నేను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దాన్ని నీట్గా ఇట్లా కట్ చేసేసుకొని పెట్టుకోండి. ఈ విధంగా ఇట్లా తీయాలన్నమాట. క్లాత్ అనేది ఇట్లా తీసేసి ఇట్లా అనుగుడు కుట్టు అనేది వేసేసుకోండి.
ఇలా అనుగుడు కుట్టు అనేది వేసేసుకోండి. వేసేసుకుంటే ఏంటంటే నీట్గా ఉంటుందన్నమాట. మనకు ఫినిషింగ్ కూడా మనకు ఉల్టా అటువైపు చూసినా ఇటువైపు చూసినా నీట్గా ఉంటుంది. దారాలు పోగులు అనేవి వెళ్ళకుండా బ్లౌజ్ అనేది చినిగిపోకుండా ఎప్పటికీ ఉంటుందన్నమాట బ్లౌజ్. అలాగే ఏంటంటే కొంతమంది ఏంటంటే తెలియక అట్లాగే కుట్టేస్తారు, కానీ వాళ్ళకు వేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. మనం ఒకవేళ కస్టమర్స్కి కుట్టే వాళ్ళమైతే ఇలా కుడితే అలా కుడితే అస్సలు నచ్చరండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, అప్పుడే నచ్చుతారు కస్టమర్సు. ఈ విధంగా ఉంది కదా, దీన్ని ఇట్లా వేసేసుకొని దీన్ని జాయిన్ చేసేసుకోండి. మొత్తం టోటల్గా జాయిన్ చేసేసుకోండి. జాయిన్ చేసేసుకొని తర్వాత కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. నేను ఈ విధంగా జాయిన్ చేసేసి పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం వీడియో ఎక్కువ లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను కొన్ని కొన్ని చూపించకుండా ఇట్లా మీకు చేస్తున్నాను అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్న తర్వాత దీనికి కుచ్చుల కోసం మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు మన కుచ్చులు ఎంత లెంత్ అయితే ఎంత పొడవు అయితే పెట్టాలో అది చూసుకొని మార్కింగ్ పెట్టుకొని కుచ్చులు పెట్టుకోవడమే. ఇంకా ఈ విధంగా పెట్టేసుకోండి. ఇలా మార్కింగ్ మనకు ఎంతైతే కుచ్చులు పడతాయో మనకు తెలిసిపోతుంది కదా. మన హ్యాండ్ పొడవు వాళ్ళ బాడీ లూజుని బట్టి తెలిసిపోతుంది మనకు, దాన్ని బట్టి కుచ్చులు పెట్టేసుకోండి. దీనికి సపరేట్గా కొలతలు ఏమీ ఉండవండి, మామూలుగా పెట్టేసుకోవచ్చు. మరి ప ఎల్బో హ్యాండ్స్కి పఫ్ పెడితే కనుక మనము ఆల్రెడీ పఫ్ అనేది పఫ్ కోసం క్లాత్ తీసుకుంటాం కదా, దానికైతే కొలత కావాలి, కానీ దీనికి కొలత అనేది ఏం అవసరం లేదు. ఎందుకంటే లేవ లేవాల్సిన పని లేదు కదా, మామూలుగా కుచ్చులు ఉంటే సరిపోతుందన్నమాట. ఈ హ్యాండ్స్కి కుచ్చులు లేవాల్సిన పని లేదనమాట. కుచ్చులు లేవాలి అని అనుకున్నప్పుడు మనం ఎల్బో హ్యాండ్స్కి ఇంకా పొడవు ఎక్కువ తీసుకుంటాం అనమాట. ఇట్లా మామూలుగా ఒక పావు ఇంచు పావు ఇంచు అట్లా ఖర్చు పట్టేసి ఇట్లా కుచ్చులు పెట్టేసుకోండి. అయితే ఈ కింది వైపు కూడా చూడండి నేను ఎలా పెడుతున్నానో, ఇటువైపు కూడా ఇటు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి. కుచ్చు అనేది స్టార్ట్ చేసేసి ఉల్టా పెట్టుకోండి. ఎప్పుడైనా పై వైపు పెట్టిన దానికి ఉల్టా పెట్టుకుంటే ఏంటంటే పఫ్ అనేది మంచిగా ఇట్లా లేస్తుంది అనమాట, గుబురుగా వస్తుంది. అదే అదే వైపు పెట్టామనుకోండి అణిగినట్టుగా అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా ఉల్టా పెట్టేసుకోండి. ఉల్టా పెట్టేసుకుంటే ఏంటంటే ఇంకా నీట్గా మంచిగా ఇట్లా పఫ్ లాగా లేస్తుంది అనమాట. ఇది కూడా అంతే, ఒక పావు ఇంచు అట్లా పట్టండి ఖర్చు, చిన్నగానే పెట్టండి కుచ్చులు, మరీ వెడల్పుగా కాకుండా చిన్నగా పెట్టండి. ఇవి ఇది ఇప్పుడు కూడా ఫ్యాషన్ ఉందండి, ఎందుకంటే చిన్న హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు అనమాట. ఇప్పుడు అప్పట్లాగా పెద్ద పెద్ద హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ పెట్టించుకోకుండా ఇట్లా మినీ బాహుబలి హ్యాండ్స్ పెట్టించుకుంటున్నారు. ఇట్లా కూడా బాగానే ఉంటుందన్నమాట లుక్ అనేది. మామూలు శారీస్కి కూడా పెట్టించుకోవచ్చు అనమాట. ఇట్లా హెవీ శారీస్కి కాకుండా మామూలు చీరలకు కూడా పెట్టించుకుంటున్నారు. ఇట్లా ఇట్లా మొత్తం కుచ్చులు పెట్టి ప్రిపేర్ చేసిన తర్వాత ఈ విధంగా ఇది ఉంది కదా, ఈ క్లాత్ అనేది దీనిపైన వేసి అటాచ్ చేసుకోవడమే, ఈజీగా పని అయిపోతుందండి.
ఈజీగా సింపుల్గా పని అయిపోతుంది, మనకు ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక మంచి ఒక పావించి ఖర్చు మంచిగా పట్టండి, ఎందుకంటే ఖర్చు అనేది మంచిగా పట్టకపోతే విప్పుకపోతుంది. మళ్ళీ ఖర్చు అనేది చూసుకొని పట్టుకోండి. మీరు స్టార్టింగ్ స్టేజీలో టైలరింగ్ నేర్చుకునే వాళ్ళైతే ఇట్లాంటి డిజైన్స్ ట్రై చేస్తూ ఉండండి, మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. ఎందుకంటే భయపడొద్దు అనమాట, భయపడితే ఏది రాదు. ఇట్లాంటి చిన్న చిన్న డిజైన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. ప్రాక్టీస్ చేస్తే ఏంటంటే మనకు కూడా కొంచెం ధైర్యం అనేది వస్తుంది అనమాట. నేను కూడా కుట్టగలను అని ధైర్యం వస్తుంది. అప్పుడు పెద్ద పెద్ద డిజైన్స్ కూడా తీసుకోవచ్చు, మీరే మంచి పర్ఫెక్ట్ అయిపోతారనమాట. ఆ భయం అనేది వదిలేస్తే పర్ఫెక్ట్ అయిపోవచ్చు అనమాట. ఈ విధంగా అటాచ్ చేసిన తర్వాత ఈ అడుగు ఉంది కదా, అడుగున పైపింగ్ చేసేసుకోవచ్చు అనమాట కింద. ఇంకా మనకు హ్యాండ్ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట టోటల్గా. ఈ విధంగా వచ్చిందండి మినీ బాహుబలి హ్యాండ్స్ అనమాట. దీని పేరు నేనే పెట్టాను, ఎవరు పెట్టలేదు. ఈ విధంగా మినీ బాహుబలి హ్యాండ్స్ అనేవి కుట్టుకోవచ్చు అనమాట మనము. సన్న చీరలకు కూడా కుట్టుకోవచ్చు. ఇది పెద్ద డిజైన్ ఏమీ కాదు కాబట్టి సన్న చీరలకు కూడా ఈజీగా కుట్టేసుకొని తొడిగేసుకోవచ్చు అనమాట. ఇలా వచ్చిందండి మొత్తం టోటల్గా కుట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. టూ హ్యాండ్స్ కుట్టేశాను. ఈ విధంగా నీట్గా పర్ఫెక్ట్గా మంచిగా అద్దినట్టుగా చేతులకి, బుట్ట చేతులు అంటారు కదా, అట్లా అద్దినట్టుగా పర్ఫెక్ట్గా వస్తాయి. సన్న చీరలకు కుట్టుకోవచ్చు, మంచి చీరలకు కూడా కుట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ ఉండదు. మంచి చీరలకు కూడా కొంచెం తక్కువ రేటు ఉంటాయి కదా, వెయ్యి పదిహేను వందలు అట్లాంటి వాటికి కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అదేవిధంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నేను ప్రతిరోజు వీడియో పెడతాను. మీరు మంచిగా ఏదో ఒక ఐటెం మంచిగా ఈజీగా నేర్చేసుకోవచ్చు అనమాట. ఈరోజుకి ఇంతేనండి వీడియో. Thank you.